దాన్ని మనం ఆచరించాలంటే ఆయన ఏ కులస్తుడైనా ఏ మతస్థుడైనా ఆయన కూడా మన కృష్ణుని యొక్క అంశే, మన కృష్ణుని యొక్క తత్వమే. వాళ్ళు వాళ్ళు ఒక మార్గంలో తుమ్మల చెరువు రావడానికి ఆరు దారులు ఏడు దారులు ఉన్నాయి, వాళ్ళు ఒక దారిని వచ్చారు, మనం ఒక దారిని పోతున్నాం అనేటువంటి జ్ఞానం మనకు తెలియాలి. మనకు తెలిసింది కాబట్టే మనం అద్వైతమైనటువంటి ఏదైతే కృష్ణ భగవానుడు మనకి ఇచ్చాడో దాన్ని మనం ఆచరించాలని చెప్పి మనం పదమూడు సంవత్సరాలుగా ఆ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తే అది ఇంకా గొప్పగా ఉండాలని చెప్పి మేము పెట్టిన ఉద్దేశాలు ఇవాళ కొద్దిగా పక్కదారి పోతున్నాయి. ఎందుకంటే మనం ఆయాల మొదలుపెట్టిన ఉద్దేశం లేదు. ఇవాళ రకరకాల జనాలు అందరూ దొరబడుతున్నారు, డబ్బులు ఇస్తున్నారు, భజనలు అంటారు, ఏవేవో వాళ్ళు రాజకీయపరమైన కార్యక్రమాలు. కార్యక్రమం పెద్దదైన తర్వాత దాన్ని మనం కంట్రోల్ చేయటం కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. అయినా కొంత భక్తి, ఆ సున్నితమైన వాతావరణం, అందరూ ప్రేమతత్వంతో ఉండటం, అమ్మవారిని బాగా దర్శించుకునే విధానం, ఇవన్నీ కూడా మనం చేయాలి. మనం చేస్తేనే మా అయ్యే, చేయకుండా ఎట్లా అవుతుంది? ఇట్లా చేయాలి అని మరి ఇట్లాంటి సంకల్పం చేసి ఎంతో మంది మహాత్ములు ఎన్నో రకాలుగా వారి యొక్క జీవితాలు దారిపోశారు. మనం ఒకరోజు ఏదో కూలి పని పోయే ఆ జీవితం ఇవ్వటానికే బాధపడుతాం. కొంతమంది జీవితాలను అట్లా దారిపోసినటువంటి మహాత్ములు ఎంతో మంది ఉన్నారు. అలా మనకి భగవద్గీత మరి ఈయన మలయాళ స్వాములు వారు ఎంత గొప్ప మహాత్ముడు ఈయన కూడా. ఈయన రాసినటువంటి భగవద్గీత మన ఆంధ్రప్రదేశ్లో గొప్పగా ఉంది. ఎందుకంటే చాలా మంది రాశారు. ఈయన రాసిన విధానం కూడా ఈయన సంస్కృతం మీద బాగా పట్టుంది. ఈయన బ్రహ్మాండ వ్యాసాశ్రమం అని పేరు పెట్టాడు. ఈయన రాసే ఏ బుక్స్ కూడా అన్ని చాలా ప్రామాణికంగా ఉంటాయి. తర్వాత ఈయన శిష్యుడైనటువంటి విద్యాప్రకాశానందగిరి వారు ఆయన గీతామకరందం అని రాశాడు. ఆ గీతామకరందం టాప్ గ్రంథం అయింది. ఇప్పుడు అనేక భాషల్లో తర్జుమా జరుగుతుంది. అసలు ఇంత ఇంత భగవద్గీత ఇంతలో చెప్పొచ్చు, కానీ ఇంతలో గ్రంథం రాశాడు ఆయన. అంతేకాదు నూట ఎనిమిది చోట్ల పద్దెనిమిది అధ్యాయాల్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యాయం చొప్పున పద్దెనిమిది గీతా యజ్ఞం అని చెప్పి మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇతర మా ఈ పక్క రాష్ట్రాలన్నీ, దక్షిణ భారతదేశం అంతా తిరిగి అనేక గ్రామాల్లో గీతా యజ్ఞం అని చెప్పి విపరీతంగా ప్రచారం చేశారు. ఆయన శుకబ్రహ్మాశ్రమం అని చెప్పి ఆయన మరి వ్యాసుని యొక్క కుమారుని పేరు, ఈయన వ్యాస మహర్షి పేరు. ఇట్లా మహాత్ములు అనేక రకాలుగా వారి జీవితం మొత్తం కూడా వారు చదువుకున్నారు. ఆయన ఈయన బ్రహ్మాండంగా చదివినటువంటి విద్యావంతుడు. ఈయన శిష్యుడైన విద్యాప్రకాశానందగిరి వారు ఆయన నాలుగు భాషలు ధారాళంగా మాట్లాడగలరు. ఆయన కూడా ఆయన ఆయన చదువు, ఆయన విద్య, విజ్ఞానం, వయసు మొత్తం కూడా జ్ఞానం కోసమే జీవితాన్ని పెట్టి ఆ జీవితం మొత్తం కూడా ప్రజలకి అంకితం చేసి మహాత్ముల ఆశ్రమాలు మరి స్థాపించి ఇవన్నీ కూడా మానవ లోకం శ్రేయస్సుగా ఉండాలని చెప్పి వారు ఎంతో మంది ఎన్నో రకాలుగా సంకల్పాలు ఎందుకు చేశారంటే వారికి తెలిసింది ఇదంతా అసలు ఎందుకు అనే ప్రశ్నకు వాళ్ళకి జవాబు ఉంది. అందుకే వాళ్ళకి ఏ రోజు కష్టం అనిపించలా, ఏ రోజు శ్రమ అనిపించలేదు. వారు ఎక్కడా కూడా వారు బాధపడలేదు. బాధల్లో వాళ్ళ బాధ ఒకటే, ఎంత చెప్పినా జనాలకు అర్థం కావట్లేదే, ఎక్కట్లేదే, ఏదో తెలిసినట్టే ఉంటుంది, వీళ్ళకి ఏం తెలియట్లేదే, ఇంకా తెలుసుకుంటే బాగుండే అని అని వారు ఆ రకంగా తపన పడి ఏ రకంగా చెబితే అర్థమవుతుంది. ఒక ఈయన భగవద్గీత చూడండి, ఇది ఉంది, ఇట్లాంటి భగవద్గీతలు పది రకాలుగా అచ్చులేయించాడు. ఎందుకంటే జ్ఞానికి ఒక రకంగా అర్థమవుద్ది, భక్తుడికి ఒక రకంగా అర్థమవుద్ది, సామాన్యుడికి ఒక రకంగా అర్థమవుద్ది, కొనగలిగే స్థాయిలు కూడా అంతే ఉంటాయి. ఎందుకంటే ఊరికిచ్చేవి కాదు, మన మన గ్రంథాలు ఏమి కూడా ఒక్క రూపాయను లేకుండా ఊరికిచ్చే గ్రంథం ఒక పాంప్లెట్ కూడా ఉండదు. ఇప్పుడు వాళ్ళు క్రైస్తవులాగా మనం బైబుల్ బైబుల్ పనిచేయం, మన వాళ్ళు ఇవ్వరు, కొనుక్కోవాలి నీకు ఆసక్తిని బట్టి. అందుకని ఇట్లా పది రకాలుగా వారి వారి స్థాయిలకు తగ్గట్టుగా అందించడం కోసం భగవద్గీతను కొన్ని వందల వేల మంది రకరకాలుగా రాసి వారి వారి పద్ధతిలో మనకు అందిస్తా ఉన్నాం. అట్లాంటి భగవద్గీతను మనం అర్థం చేసుకోవాలి. అసలు మనం ఎవడైనా ఏందయ్యా నీకు భగవద్గీత ఎక్కడ పుట్టింది అంటే ఎవరు చెప్పలేము. భగవద్గీత అసలు మీ భగవద్గీత ఏంటంటే దాని గురించి తెలియదు. అందుకని ఏదో పెట్టండి అంటే మా మన వాళ్ళు చెప్తే తీసుకు ఏదో పూజా మందిరం దగ్గర పెట్టి పూజిస్తే పుస్తకం ఏమవుతుంది, దానికి చదువు పెట్టడం తప్ప అది మనకేం రాదు. దీన్ని మనం వింటా, దీన్ని అర్థం చేసుకుంటా, ఇది మన జీవితంలో రంగరించుకుంటే నువ్వు నిత్య కార్యోన్ముఖుడు అవుతూ, కానీ నిత్య జీవన్ముక్తుడు అవుతూ. నిత్యం కార్యం చేస్తావు కానీ దానికి అతీతమైనటువంటి జీవన్ముక్తుడు అవుతూ, గుణాతీతుడు అవుతూ, కర్మాతీతుడు అవుతూ, ఆఖరికి సర్వాతీతుడు అవుతూ, సర్వం తానవుతూ. ఎంత విచిత్రంగా ఉంటుందమ్మా. సర్వాతీతుడు అవుతూ అంటే నువ్వేమి కానివాడు అవుతూ, కానీ అన్నీ అయినవాడు అవుతూ. అసలు ఎంత గొప్ప పదాలు, పదాలు కలుసుకుంటేనే ఒళ్ళు పులకరించినట్లుగా ఉంటుంది. అట్లాంటి తత్వం అంతా కూడా మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుని యొక్క ముఖపద్మం ద్వారా జాలువారింది. ఈ గీత అనేది మరి దీన్ని మనం తీసుకొని రేపు పదకొండవ తారీఖు ఉంది. నేను అందుకని నాలుగైదు గ్రామాల్లో భగవద్గీతని మనం పనిగా పెట్టుకొని ఒక నాలుగైదు చోట్ల ఈ ప్రచారం చేయాలని ఈ పది రోజుల్లో రోజు మార్చి రోజు రోజు మార్చి రోజు మన చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరూ కూడా ప్రచారం చేస్తూ శ్రీకృష్ణుని యొక్క గీత ఫోటో కూడా ఉంది ఇక్కడ. అంటే మన ఫోటోలు ఉన్నాయని ఈరోజు తేలేదు. ఇవన్నీ ప్రచారం చేయాలని మరి సంకల్పం చేస్తున్నాం. ఈ రోజు వాస్తవానికి మనకి ఇక్కడ నలభై యాభై మంది జనం రావాలి. ఈ రోజు కారణం ఏమిటంటే ఒకటి వాతావరణం పనుల వల్ల అలసిపోయి కొంత ఉండొచ్చు, కొంత ఏమో భజన కార్యక్రమాలు రెండు ఉండటం వల్ల అది కూడా కారణం చేత కొంత తగ్గారు. ఎంత తగ్గినా ఇందాక మాకు పగులు నర్సరీ గురువు గారు మాకు ఫోన్ చేస్తే ఇట్లా వాతావరణం ఉందండి, మరి ఎట్లా చేయగలుగుతాం అంటే మనం ఎప్పుడూ కూడా మన సంకల్పం ఒకటమ్మా, ఒక్కరున్నా ఇద్దరున్నా నలుగురున్నా వెయ్యి మంది ఉన్నా మనం పలానా రెండో తారీఖు తుమ్మల చెరువు గ్రామంలో సత్సంగ కార్యక్రమం అనేది ఉంటే ఇక దాన్ని మనం కంటిన్యూషన్ అలవాటు చేయాల్సింది. ఇద్దరున్నా ముగ్గురున్నా. లేదు తారీఖు ఇబ్బంది అవుతుంది, తారీఖు వల్ల వారాలు వస్తే సోమవారం అనుకున్నాం అనుకోండి, దానికి వచ్చే మొదట్లో ఆదివారం అని మళ్ళీ పెట్టుకున్నాం అనుకో వారం. ఇక ఆదివారం అంటే ఖచ్చితంగా ఎనిమిది గంటలకు మీరు అందరూ ఎక్కువ మందిని తీసుకొని ఎన్ని పనులు ఉంటాయి, పని నువ్వు ఎంత చేసినా ఉందమ్మా. ఇవాళ నా వయసు ఎంతంగా యాభై రాలా, నేను పనులన్నీ నన్ను వదిలేసి, ఎందుకు నేను వదిలేసి అయిపోయింది, పట్టుకుంటే నేను ఎంతైనా చేయొచ్చు. మీరు కూడా డెబ్బై ఏళ్ళు వచ్చినా పని వదిలేయలేకపోతున్నారు. ఇందాక నా నర్సరీ గురువు గారు చెప్పినట్టు ఏది ఎత్తకపోయేది ఏం లేదు. అయినా ఆరాటం పోరాటం పోరాటం అని చెబుతుంది భగవద్గీత. నిన్ను పనికి విరో మీరు పని చెయ్యొద్దని చెప్పట్లా. పని అర్జునుడు యుద్ధం అంతకుముందు చేసిన దానికంటే గీతా బోధ అయిన తర్వాత ఇంకా గొప్పగా చేశాడు. ఎందుకంటే మనకు భగవద్గీత నువ్వు దీన్ని చదివి అర్థం చేసుకుంటే, నేనే దాన్ని చదివి అర్థం చేసుకున్న తర్వాత నేను ఏ పనినైనా చాలా నైపుణ్యంగా చేయగలుగుతున్నా. నేను ఎక్కడైనా బజార్లో మాట్లాడితే నాకు ఎదురు మాట్లాడి నిలబడాలంటే నిలబడలేదు. కారణం ఏంటంటే నాలో ఆ సత్యబద్ధత అనేది ఈ భగవద్గీత మనకి ఇచ్చినటువంటి జ్ఞానం. అది నా జ్ఞానం కాదు. దీన్ని నేను ఆరాధించా, దాన్ని తీసుకున్నా, దాన్ని నేనుగా జీవిస్తున్నా. కాబట్టి నాకు దానిలో ఉన్న సారాంశం, వాస్తవానికి మనకేం పెద్ద చదువున్న వాళ్ళం కాదు, మనమే సంస్కృతం బట్టి పట్టలేము, కానీ సారం అనే దాన్ని మనం తాగొచ్చు. అందుకాటి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా ఎక్కువ మంది రావాలి.